హలో అండి, నెక్స్ట్ శారీ ఏంటి? One by one, one by one మీకు నచ్చిన ఐటమ్ రీస్టాక్ చేస్తూనే ఉన్నాను కదా. చెప్పాను కదా, కన్ఫామ్గా మీకు నచ్చిన ఐటమ్ మీకు రీచ్ అయ్యే వరకు రీస్టాక్ చేస్తూనే ఉంటాను. హండ్రెడ్స్ ఆఫ్ పీసెస్ అయినా ప్రతి ఒక్కరికి ఏది అయిపోయింది ఏంటి మేడం అనేసి అంటున్నారు కదా, ప్రతి ఐటమ్ 100 సార్లైనా మీకు రీచ్ అయ్యేదాకా రీస్టాక్ చేస్తానండి. సో ఈ కలర్ తెలుసు కదా, chocolate with yellow combination. So చాలా మందికి నచ్చిన కలర్, రీస్టాక్కి కొన్ని వందల మంది అడిగిన కలర్, వందలు కూడా కాదు వేల మంది అడిగిన కలర్ అనమాట. సో ఈ రోజైతే మనకి ఫుల్ స్టాక్ అనేది రీస్టాక్ అయిపోయింది. So yellow with chocolate combination, rare combination. మనం ఎల్లో చూస్తాము, చాక్లెట్ అయితే చాలా రేర్గా చూస్తాం. ఈ రెండు కాంబినేషన్లో వచ్చింది ఇంకా రేర్గా చూస్తాం. సో శారీ అయితే కట్టుకుంటే ఈ విధంగా ఉంది, ఎల్లో విత్ చాక్లెట్ కాంబినేషన్ అనమాట. సో శారీ లుక్ సో ఈ విధంగా ఉంది శారీ లుక్ అయితే. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. మంచి colour combination, rare colour. First of all ఇది రేర్ కలర్ కాంబినేషన్ అనమాట. రెగ్యులర్ కలర్ కాకుండా rare colour combination. So Mugdha silk item. So చాలా బాగా కంఫర్ట్గా ఉండే ఐటమ్. ముగ్ధా సిల్క్ గురించి నేను చెప్తూనే ఉన్నాను కదా, కంప్లీట్గా కంఫర్ట్గా ఉంటుంది. శారీ మీద ఎటువంటి ప్రింట్ లేదు, ఫుల్ వాషబుల్.